అందరికీ నమస్తే అండి. గాజులపల్లివజ్రాల వాగు అయితే క్లోజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. దయచేసి ఇక్కడికి ఎవరికి రామాకండి. ఇది మొత్తం పూర్తిగా క్లోజ్ చేశారు. మొత్తం ఇక్కడ ఆర్మీ వాళ్ళు, పోలీసు వాళ్ళు ఉండటం జరిగింది. ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయని ఒక 1 వీక్ నుంచి రిస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. చాలామంది మన వ్యూవర్స్ కామెంట్ చేస్తున్నారు, అన్న ఇవి వాగు తీసారా, మనం వెళ్ళొచ్చా అని. దయచేసి ఎవరు వెళ్ళమాకండి, మీకు ఛార్జీలు వేస్ట్. ఇక్కడ ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. అక్కడ ఇదివరకు గుడి దగ్గర ఉండే స్టే చేసే వాళ్ళని అక్కడ కూడా ఎవరిని ఉండనివ్వట్లేదు. మీరు అంత లాంగ్ నుంచి వచ్చి ఇక్కడికి మీరు ఇబ్బంది పడతారని అందగా మళ్ళీ మనం ఇక్కడ మనం వీడియో చేసి మనం చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే దయచేసి ఎవరు వెళ్ళమాకండి. ఇక్కడ చాలా రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టారు. ఇక్కడైతే వజ్రాలు దొరుకుతున్న లేదో తర్వాత విషయం. మీరు వచ్చి ఇబ్బంది పడి ఇంకా అప్పులు అవుతారని చెప్పి నేను మళ్ళీ వీడియో చేసి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. మాకు కామెంట్స్ రావడం వల్ల అన్న ఏంటని అప్డేట్ అని చెప్పడం అడుగుతున్నారు. సో అందుకనే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఏదైనా ఎటువంటి అప్డేట్ ఉన్నా మీకు నేను ఇన్ఫార్మ్ చేస్తాను. ఒకవేళ పోలీస్ వారు కనుక ఎలో చేస్తే మనం అందరం వెళ్దాము. ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్.